పెందుర్తి మండలం చిన్న ముజుడివాడ పంచాయతీ పరిధిలో తొంభై ఏడవ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు కుటుంబ సభ్యులు రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని సిపిఐ నాయకులు ఆరోపించారు ఈ మేరకు గురువారం జీవీఎంసీ జోనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు వసంత శంకర్రావులు వాళ్ళ అన్నదమ్ములు కలిసి కేవలం చిన్న ముసివాడ పంచాయతీ పరిధిలో రెండు ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేశారని చెప్పేసి రెండు వేల పదకొండులో అదలకు స్పెషల్ రెవెన్యూ ఆఫీసర్ రిపోర్ట్ కూడా ఇచ్చారు ఇదే ఎమ్మెల్యే గారే ఆ రోజు ఈ రిపోర్ట్ మీద కూడా చేయించాలనే పబ్లిక్ మీడియాగా మనకు తెలుసు అయితే దీనిపై అప్పట్లో ఏమైందో కానీ చర్యలు తీసుకోలేక రిపోర్ట్ అలాగే ఉంది ఇప్పటికే ఈయన ఆగకుండా అప్పటి నుంచి మరిన్ని ఎకరాలు కూడా భూ కబ్జాలు పరువు హక్కులు చేస్తూనే ఉన్నారు ఇప్పుడు ఐదు వంద నూట తొంభై మూడు సబ్ రిజిస్టర్ ఆఫీసర్ ఉన్న రెండు వందల అరవై మూడు గజాలకు సంబంధించి ఆర్జుపట్ల భూములు అక్రమ రేకులుషన్ కడతా ఉన్నారు దీనిపై కూడా జీవీఎంసీ అధికారులు రెవెన్యూ చర్యలు శూన్యం అలాగే ఐదు వందల ఆరు గజాలు సంబంధించి నూట తొంభై మూడు ఈ సర్వే నెంబరు ఇది నూట ఏడు సర్వే నెంబర్ నూట తొమ్మిది సర్వే నెంబర్లో అక్కడ గెడ్డ ఇది గెడ్డ వాగులో ఎటువంటి అనుమతులు లేక నిర్మాణం చేస్తూ ఉన్నారు అయినా దీనిపై జీవీఎంసీ అధికారులు శూన్యం పైగా ఎవరైనా అడిగితే ఎమ్మెల్యే నేనని చెప్పుకుంటూ జీవీఎంసీ అధికారులు నా మాట వింటారని చెప్తూ ప్రజలు బహిరంగలు గురి చేస్తూ ఉన్నారు మేము కమ్యూనిస్టు పార్టీగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయంపై మనం సోమవారం స్పందనలో వచ్చాము వారు వచ్చిన తర్వాత సర్వే గారు కూడా వచ్చి సర్వే చేశారు ఈ కార్పొరేటరు భూ కబ్జాలన్నీ వీళ్ళు బతికే భూ కబ్జాలు చేయడం పేద ప్రజల్ని భయపెట్టి బతకడమే దీని యొక్క చర్యగా ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని రెవెన్యూ మినిస్టర్ గారిని మేము అడుగుతూ ఉన్నాము చిన్నభూషతి వసంత శంకర్రావులు భూపర్వంతో మీరు సంఖ్యలు వేయాలి వాళ్ళ యొక్క కబ్జాలపై ల్యాండ్ గిలాబి అరెస్ట్ చేసి ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకొని ప్రభుత్వ అవసరాలు వినా అనుగుణంగా వాడాలని కోరుతా ఉన్నాం ఈ పెందుర్తిలో కానీ రాష్ట్రంలో ఎక్కడో పేదవాడికి చిన్న కమలపాక ఇల్లు కోసం ఆసరాగా చేసుకుంటూ ఆగ వేగాలు వెళ్ళిపోయి జీవీఎంసీ రెవెన్యూ అధికారులు ఈ భూ భూ కబ్జాలపై ఏం చేసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బెందులు తీరేగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము ఎమ్మెల్యే గారు కూడా పేపర్లు ఇచ్చారు ఎక్కడైనా భూ కబ్జాలు జరిగితే మా దృష్టికి అని చెప్తున్నారు అయ్యా మీకు తెలుసో తెలియదు మీ పక్కన ఉన్నట్టు ఇద్దరే అతిపెద్ద భూ కబ్జాదారులు నేరుగా ప్రభుత్వ అధికారులు స్పష్టం చేసినట్టు లేక మీరు ఇది కాదంటారా చెప్పండి ఎమ్మెల్యే గారు మేము విన్నవిస్తా ఉన్న ఎమ్మెల్యే గారు ఎక్కడ మేము విమర్శించట్లేదు ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఇది వేదికగా తీసుకెళ్తాం ఆయన కలిసి కూడా మేము మెమో కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నాం ఈ అక్రమ కట్టడంలో తక్షణమే జీవీఎం కమిషనర్ గారు జోన్ల కమిషనర్ గారు కూల్చి వేయాలి ఒక కార్పొరేటర్ ఏం చెప్తా ఉన్నారంటే నేను ఆమె మంచి సన్నిహితురాలు మా జోలికి రారు మీరు ఏమైనా మా పని చేయదు మేమే చేయాలి తప్ప మా మాట ఆవిడ వింటారని చెప్పి పేద ప్రజలు కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అమ్మనిస్టర్ సిద్ధంగా కోరుతూ ఈ ఉద్యమాన్ని మా భూములు స్వాధీనం చేసుకునేంత వరకు వాళ్ళని అరెస్ట్ చేసుకునేంత వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి